హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Bangkok muchatlu. Friends, అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజుల తర్వాత ఒక రెసిపీ చేసి చూపించబోతున్నాను. బెండకాయలతోటి ఒక వెజ్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. రొటీన్గా చేసుకునే ఫ్రై కాకుండా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం మార్కెట్ నుండి బెండకాయలు తెచ్చుకున్న తర్వాత చాలా రోజులు, కొన్ని రోజులు వాడకుండా వదిలేసిన తర్వాత కొంచెం బెండకాయలు ముదిరినట్టు అనిపించినా ఇలా రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ఒక పొడి రెడీ చేసుకుంటే బెండకాయ ఫ్రై అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ ఫ్రై రైస్తో డైరెక్ట్గానే తినొచ్చు, పప్పుచారు కానీ రసంతో అయితే సూపర్ కాంబినేషన్ అనే చెప్పాలి. క్రిస్మస్కి ఇండియాకి వెళ్ళి 2.5 మంత్స్ వరకు ఉన్నాము. అందువల్ల రెగ్యులర్గా కుకింగ్ వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను. లాస్ట్ పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ పాప హాఫ్ సారీ వీడియోస్ అన్నీ చూసే ఉంటారు కదా. హల్దీ ఫంక్షన్ తర్వాత ఫంక్షన్ చేసిన వీడియోస్, ప్రేయర్ మీటింగ్ అన్నీ పోస్ట్ చేశాను. వీడియోస్ అన్నీ చూసి లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా పౌడర్ చేసుకోవాలి కదా, దానికోసం అయితే ఒక కప్పు వేపిన శనగపప్పు తీసుకోవాలి. దానికి కొంచెం వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి, 2-3, కొంచెం జీలకర్ర ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. తర్వాత ధనియాల పొడిని డైరెక్ట్గానే వేస్తున్నాను, ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. 2 స్పూన్స్ సాల్ట్, బెండకాయల క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలి, చాలకపోతే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. 2-3 స్పూన్లు కారం కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, వీటన్నిటిని కలిపి ఒక ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లిపాయలు యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది రెసిపీకి. చూసారు కదా, బెండకాయలు 2 డేస్ బ్యాక్ తీసుకొచ్చినవి. ఇవి ఇలా గట్టిగా అయిపోయి ఉంటాయి. ఈ రెసిపీకి అయితే లేత బెండకాయల కన్నా కొంచెం ముదిరిపోయిన బెండకాయలతో అయితే రెసిపీ బాగుంటుంది. కొంచెం ముదిరిపోయిన బెండకాయలతో రెసిపీ, ఎందుకంటే కర్రీ అయిపోయిన తర్వాత బెండకాయ కూర కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా, అలా కాకుండా ఇవి కొంచెం పీసెస్ లాగా ఉంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. వీటిని ఇలా కర్రీ అయినా చేసుకోవచ్చు, లేదంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. అలా అయితే ఈ బెండకాయలను ఫ్రై చేసిన తర్వాత ఈ పొడిని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా బెండకాయలను కట్ చేసుకొని రెండుగా కట్ చేసుకోవాలి. హాఫ్ కేజీ బెండకాయలు అయితే తీసుకున్నాను ఫ్రై చేయడానికి. లేతగా ఉన్న బెండకాయలతో చేసుకుని ఈ రెసిపీ చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఈ విధంగా బెండకాయలన్నింటినీ కట్ చేసుకోవాలి. ఈ పొడి స్మెల్ అయితే చాలా బాగుంది. నేను ఇందులోనే సాల్ట్ కూడా వేసేసాను, కారము అన్నీ వేసేసాం కాబట్టి ఇది రైస్లో కూడా పొడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. ఈ బెండకాయని ఇలాగ 2 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి మధ్యలో. ఈ సైజులో కట్ చేసుకుంటే బెండకాయలు తినడానికి కర్రీ చాలా బాగుంటుంది. రెసిపీని ఇలా డైరెక్ట్గా పీసెస్ తినేయచ్చు, అంత బాగుంటుంది. కట్ చేసుకునే పీసెస్ అన్నిటినీ ఒక ప్లేట్లో ఇలా అరేంజ్ చేసుకోవాలి. ముందుగా రెడీ చేసుకున్న పొడిని ఈ బెండకాయలకి ఇలాగా స్టఫింగ్ చేసుకోవాలి. బెండకాయలో ఉన్న కొంచెం వెట్నెస్ వల్ల ఈ పొడి అనేది స్టిక్ అయిపోయి ఉంటుంది, బయటకైతే రాదు. ఈ విధంగా అన్ని బెండకాయ పీసెస్కి ఇలాగ స్టఫింగ్ చేసుకోవాలి. స్టఫ్ చేసుకుని ఒకసారి ఇలాగా ప్రెస్ చేసుకుంటే పొడి అనేది బయటకు రాకుండా ఉంటుంది. పొడి యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వీటిని ఇలాగే ఉంచాలి. వెడల్పుగా ఉన్న నాన్ స్టిక్ ఫ్రై ప్యాన్ తీసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే స్టిక్ అవ్వకుండా ఉంటుంది. నేను ఇది ఫ్రై నువ్వుల నూనెతో చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పుని యాడ్ చేసుకోవాలి ఒక స్పూను. తర్వాత ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఆనియన్, కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్, కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఇలాగ తాలింపు అయితే వేసుకోవాలి.
ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న బెండకాయ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. బెండకాయలు స్టఫింగ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచడం వల్ల ఈ పౌడర్ అనేది బెండకాయ పీసెస్కి స్టిక్ అయిపోయి ఉంటుంది, విడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా బెండకాయలను యాడ్ చేసిన తర్వాత అస్సలు కలపకూడదు. ఒక 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే ఈ రెసిపీ అనేది కుక్ చేసుకోవాలి. ఈ విధంగా పీసెస్ అన్నిటిని యాడ్ చేసిన తర్వాత మిగిలిపోయిన పొడి ఉంటుంది కదా, అది లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లోని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. రెసిపీ నాన్ స్టిక్ ప్యాన్లో కుక్ చేసుకోవడం వల్ల వేసుకున్న పొడి వల్ల కర్రీ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది, కర్రీ అనేది మాడిపోకుండా ఉంటుంది తొందరగా. బెండకాయలు ఒక 80% కుక్ అయిన తర్వాత మిగిలిపోయిన పొడిని కూడా ఈ టైంలో యాడ్ చేసేసుకోవాలి. ఈ పొడి కూడా యాడ్ చేయడం వల్ల కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుంది అండ్ రైస్ తినడానికి బాగుంటుంది. కర్రీ అంతా పొడి పొడిగా వచ్చినంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ప్యాన్ అస్సలు అంటుకోలేదు పౌడరు. రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే.
ఇలా పొడి పొడిగా వచ్చినంత వరకు కుక్ చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తినడం అంత మంచిది కాదు కాబట్టి ఇలాగా తక్కువ ఆయిల్ తోటి బెండకాయని ఇలా ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఆయిల్లో డీప్ ఫ్రై ఇష్టపడిన వాళ్ళు ఈ రెసిపీ అయితే ఇలా ట్రై చేయండి. చూసారు కదా బెండకాయ పీసెస్ ఎలా స్టిక్గా ఉన్నాయో. వీటిని ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇది గైస్ టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసారు కదా. రొటీన్గా చేసుకున్న బెండకాయ ఫ్రై కాకుండా ఇలా ట్రై చేయండి. వేడివేడి అన్నంతో ఇది కర్రీని ఇలా కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. రసంతో కానీ పప్పుచారుతో కానీ అయితే చాలా బాగుంటుంది. నేను ఈ ఫ్రై కోసం రసం ప్రిపేర్ చేశాను. రసంతో అయితే సూపర్గా ఉంది. ఈ ఫ్రైని అయితే ఇలాగ డైరెక్ట్గానే తినేయచ్చు. చాలామంది అయితే బెండకాయకి శనగపిండి వేసి కూడా ఇలాగ ఫ్రై చేస్తూ ఉంటారు. నేను ఇలాగ వేపిన శనగపప్పు వేసి పౌడర్ చేసి బెండకాయ ఫ్రై చేశాను. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్స్ని షేర్ చేయండి. నా వీడియోస్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.